Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు కోకోనట్ మిల్క్తో పాయసం రెసిపీని చూపించబోతున్నాను. మరి ఈ కోకోనట్ మిల్క్తోని మనం తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, జనరల్గా మనం పాలతో పాయసం అనేది చేస్తుంటాము. మరి ఈ కోకోనట్ మిల్క్ తీసుకోవడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్దీ అండి. ఎందుకు అంటే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు రెగ్యులర్గా కోకోనట్ మిల్క్ తీసుకోవడం వల్ల బరువు తగ్గడం జరుగుతుంది. ఆకలి ఎక్కువగా ఉండదు. దీంట్లో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా బోన్స్కి చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ బోన్స్కి చాలా మంచిది. వారానికి రెండు సార్లు మూడు సార్లు అలా స్కిప్ చేయకుండా తీసుకుంటూ ఉంటే మనకు బోన్స్కి అయితే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మెగ్నీషియం, ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లారిక్ యాసిడ్ ఉంటుందండి. ఇదేంటంటే శిలీంధ్రాలతోని, వైరస్, బ్యాక్టీరియాలతోని పోరాడి మనకు నార్మల్గా రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. మరి ఒకసారి చూసేద్దాము. చాలా ఈజీ అండి. మనం పాలైతే ఎలా వాడతామో పాల బదులు ఈ కోకోనట్ మిల్క్ అనేది తీసుకోవాలి. బట్ ఏంటంటే డబుల్ బాయిల్ ప్రాసెస్లో మనం చేసుకోవాలండి. ఒకసారి చూద్దాము. దీనికి నేను త్రీ కోకోనట్స్ అయితే తీసుకున్నానండి. మనము గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో కూడా వాటర్ పోసి, పాలని తీసిన తర్వాత వాటర్ పోసి కంప్లీట్గా పాలు వచ్చే వరకు తీసుకోవాలండి. నార్మల్గా పొడి పొడిగా అయిపోవాలి ఇది. సో ఇప్పుడు మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. మనకు వన్ కప్ సేమియా అండి. వన్ కప్ సేమియాకి వన్ కప్ షుగరు, అలాగే జీడిపప్పు, మనకు కిస్మిస్లు, మీరు బాదం కూడా వేసుకోవచ్చు. ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా మీరు కలుపుకోవచ్చు అండి. అంతేకాకుండా ఇది ఇలాచీ పౌడర్ అండి. ఇలాచీ పౌడర్ని నేను కొంచెం షుగర్ వేసి గ్రైండ్ చేశాను. ఒక ఏడు ఎనిమిది వరకు ఇలాచీలు తీసుకోండి. ఇలా షుగర్ వేసి గ్రైండ్ చేసుకుంటే మనకు ఫైన్ పేస్ట్ అనేది తయారవుతుంది, ఫైన్ పౌడర్ అనేది తయారవుతుంది. కోకోనట్ మిల్క్ అలాగే నెయ్యి, మనకు గీ ఎంత పడితే అంత వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు అండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. అందులో వన్ కప్పు సేమియా వేసి బాగా ఫ్రై చేయాలి.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా మనకు గోల్డెన్ కలర్ రావాలండి. వచ్చిన తర్వాత one glass of water water add చేసి మనకి ఏదైతే షుగర్ వన్ కప్ షుగర్ ఉంది కదా, ఈ వన్ కప్ షుగర్ కూడా ఇందులో వేసేసుకోండి. బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. మనకు ఇలాచీ పౌడర్ వేయకముందు కంప్లీట్గా నెయ్యి వాసన, గీ ఏదైతే వేసామో దాని స్మెల్, వేసిన తర్వాత ఈ రెండు మిక్స్ అయిన స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి అసలు. మనకు జనరల్గా బెల్లమైనా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు తాటి బెల్లం కూడా దొరుకుతుంది, షుగర్లెస్ అది తినడం ద్వారా డయాబెటిక్స్ వాళ్ళకి చాలా మంచిది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే మీరు ఇలాగే చేసి పెట్టండి. బెల్లం కావాలంటే బెల్లంని యాడ్ చేయండి ఫ్రెండ్స్, బెల్లం అయితే చాలా మంచిది, మంచి ఐరన్ కూడా అందుతుంది వాళ్ళకు. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు ఈ కోకోనట్ మిల్క్తో మీరు పాయసంని కనుక చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలైతే, పుష్టిగా పెరుగుతారు వాళ్ళైతే. సో దగ్గర పడింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక బౌల్లో నేను టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి. అందులో మన జీడిపప్పు కిస్మిస్ వేసి ఫ్రై చేద్దాం.
మరి ఫ్రెండ్స్, పిల్లలకు చూసుకుంటే ఇప్పుడు ఇందులో నెయ్యి యాడ్ యాడ్ చేసాము, డ్రై ఫ్రూట్స్, అలాగే కోకోనట్ మిల్క్ మనకి ఇన్ని ఉన్నాయి కాబట్టి పిల్లలకైతే చాలా హెల్దీ, పెద్దలకు కూడా వెరీ టేస్టీ అండి. ఎవరైనా ఇంటికి వస్తే స్పెషల్గా మీరు ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అని చెప్పేసి మీకైతే మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయండి. మనకేంటంటే జస్ట్ ప్రాసెసింగ్ కోకోనట్ మిల్క్ తీసుకోవడమే, మీకు అది కూడా ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతుందండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఈజీగా వస్తుంది. Two fifty M L, five hundred M L coconut milk కూడా వస్తుంది మీకు. సో అయిపోయింది ఫ్రెండ్స్, ఆఫ్ చేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, మనం చేసుకున్న పాయసాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం కోకోనట్ మిల్క్ని డబుల్ బాయిల్ ప్రాసెస్ ద్వారా వేడి చేసుకోవాలండి. డైరెక్ట్గా చేస్తే విరిగిపోతాయి. ఇప్పుడు ఇవి వేడి కావాలండి మనకు. కొంచెం వేడైన తర్వాత మనం పాయసంలో కలుపుకోవడమే. ఫ్రెండ్స్, మనకు వేడైపోయాయి చూడండి, మనకు చూస్తుంటే తెలిసిపోతుంది వేడైనట్టు మిల్క్ అనేది. చూసారు కదా. ఇప్పుడు వీటిని మనం పాయసంలో కలుపుకుందాం. మనకు వేడి ఉన్నప్పుడు పోస్తే సర్వ్ చేసే టైం వరకు కొంచెం గట్టి పడుతుందండి. సో ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అండి. సో రెడీ అయిపోయిందండి మనకు పాయసము కొబ్బరి పాలతో కోకోనట్ మిల్క్ పాయసం. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.